Surely, surely be the greatest run chase in the history of women's one-day international.
What a moment! యావత్ దేశం కళ్ళలో ఆనంద బాష్పాలు నిండిన క్షణాలవి. జెమీమా రోడ్రిగ్స్ దేశాన్ని వరల్డ్ కప్ ఫైనల్స్కు చేర్చిన new cricket super star. O D I World Cup నాకౌట్లో three hundred plus score అనేది దేశ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. మెన్ క్రికెట్లో కూడా ఎప్పుడూ ఇది సాధ్యం కాలేదు. ఇరవై ఐదేళ్ల జెమీమా తన లోపల ఒక భయంకరమైన యుద్ధాన్ని చేస్తూ దేశాన్ని గెలిపించింది. జెమీమా ఒక క్రిస్టియన్. ఈ విషయాన్ని ఆమె ఎక్స్ప్రెస్ చేయడం తప్పైపోయింది. రైట్ వింగ్ కు ఆమె టార్గెట్ అయిపోయింది. మొన్నటి దాకా ఆమెని కిచెన్ లో కూర్చోమన్నారు, ఇలా రేప్ థ్రెట్స్ ఇచ్చారు. ఇంటర్నేషనల్ క్రికెట్లోకి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతున్నా twenty twenty two World Cup, twenty twenty two Commonwealth Games, twenty twenty three T twenty World Cup వీటన్నిటిలో ఆమెను దూరం పెట్టారు. ఆమె ఆమె తండ్రి రిలీజియస్ కన్వర్షన్స్ చేస్తున్నారు అని నిందలేశారు. అదే ఆరోపణలతో ముంబై ఖర్ జింకానా క్లబ్లో ఆమె మెంబర్షిప్ క్యాన్సిల్ చేశారు.
Last year I was dropped from this World Cup.
తను కండక్ట్ చేసింది ప్రేయర్ మీటింగ్స్ మాత్రమే అని చెప్పి ఆమె తండ్రి స్టేట్మెంట్ ఇచ్చినా ఆమె మీద ట్రోల్స్ తగ్గలేదు. ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఏకంగా తను ప్రాణంగా ప్రేమించే క్రికెట్కే దూరం అవ్వాలనుకుందామె. ఫ్యామిలీ, ఫ్రెండ్ సపోర్ట్తో నిలబడింది, ఇప్పుడు దేశాన్ని నిలబెట్టింది. ఆమెను ఏ క్రిస్టియన్ ఐడెంటిటీ వల్ల ట్రోల్ చేశారో అదే ఐడెంటిటీని గెలిచిన తర్వాత ఎక్కడా దాచిపెట్టుకోకుండా ఓపెన్గా చెప్పింది ఆమె. చూడండి ఏం చెప్పిందో.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time.
మొన్న ఆమెను హేట్ చేసిన వాళ్ళు ఈ రోజు ఆమె గెలుపును సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వీటన్నిటిని మించి ఉమెన్ క్రికెట్ అంటే ఉన్న చిన్న చూపును, డిస్క్రిమినేషన్ను జెమీమా రోడ్రిగ్స్ లాంగ్ జంప్ చేసి చెరిపేసింది.
Stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me.
Truly what a victory కదా.
To India's Jemimah Rodrigues.
అమ్మాయిలు బ్యాట్ అందుకోండి.